హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. నా చేతిలో ఒక బాక్స్ ఉంది కదా, ఇది మీకు చూపిస్తూ అన్బాక్సింగ్ చేయాలని ఈ పార్సల్ వచ్చే వరకు అయితే వెయిట్ చేశానండి. ఇప్పుడు శ్రావణం కదండి, కొంచెం ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటాము, నీట్గా పెట్టుకుంటాము, అన్నీ సదురుకుంటాం కదా. సో అదే ప్రాసెస్లో నాకు కిచెన్లో నాకు బాక్సెస్ అనేవి అన్నీ పాడైపోయాయి. సో నేనేమనుకున్నానంటే కొత్తవి తీసుకుంటే బాగుంటుంది కదా అని నాకు అనిపించింది. సో నేను ఒక యాప్లో అయితే చూశాను, నాకు 2-3 దాంట్లో అయితే అమెజాన్లో అందులో ఇందులో చూశాను, నాకు కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది. సో నేను ఒక యాప్లో అయితే చూసాను, అది లాస్ట్లో చెప్తాను ఏ యాప్ అనేది. మీరు వీడియో అయితే పూర్తిగా చూడండి. ఈ కంటైనర్స్ అయితే చాలా బాగున్నాయి. మొత్తం 12 పీసెస్ అండి, చాలా నీట్గా ఉంది. బాక్స్ అయితే మన క్యాప్ అయితే ఓపెన్ అండి, మొత్తం ఓపెన్ చేయాలి, జాయింట్ అయితే ఉండదు. చూస్తున్నారు కదా, ఇలాగే ఉంది, నీట్గా ఉంది, కొంచెం స్టాండర్డ్ కూడా ఉంది, మనకి ఎయిర్ కంటైనర్ కూడా ఉంది. సో దీనివల్ల ప్రాబ్లం అయితే లేదు, మీరు కూడా ట్రై చేయండి. కాకపోతే అంటే మనం టక్కున తీసుకోవడానికి అయితే జాయింట్ ఉంటే బాగుంటుంది. కాకపోతే ఈసారి ఇలా ట్రై చేద్దామని నాకు అనిపించింది. సో నేనైతే ఇవి బుక్ చేసుకున్నాను. మొత్తం 12 పీసెస్ అండి, చాలా బాగున్నాయి, అన్నీ ఒకే రకంగా ఉంటాయని 12 పీసెస్ అయితే బుక్ చేసుకున్నాను. మా పాప అయితే చాలా ఎగ్జైట్గా చూస్తుంది, ఏదో దాని టాయ్స్ లాగా అని. నేను కౌంట్ చేస్తున్నాను ఎన్ని పీసెస్, 12 పీసెస్ వచ్చాయా లేవో అని. 12 పీసెస్ అయితే వచ్చాయి, నీట్గా ఉంది. నేను ఇప్పుడు ఇది ఎందులో తీసుకున్నానో చెప్తాను. నేను 2-3 దాంట్లో అయితే చూశాను, నాకు కొంచెం మీషోలో అయితే బెస్ట్ అని అనిపించింది. యూజ్ అండ్ త్రో ఒక 2-3 ఇయర్స్ అయినా వాడుకోవచ్చు, మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే దొరికింది. నాకు మీషోలో ఆఫర్ కింద నాకు ఒక 350 రూపీస్కి అయితే వచ్చిందండి. ఆఫర్ ఉంది కాబట్టి ఇలా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగున్నాయి. Thank you.